అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel. ఈరోజు వచ్చేసి మనము ఈ వీడియోలో పూతలో ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ సమస్య అనేది స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మన ఆకులు మొత్తము ఎర్రగా మారే అవకాశాలు అయితే ఈ సమయంలో అయితే మనకు ఉంటుందన్నమాట. కావున మనము ఈ బ్లాక్ త్రిప్స్ సమస్యని ఎలా కంట్రోల్ చేయాలి, దాంతోపాటు ఇప్పుడున్న పెద్ద సమస్య ఏంటంటే పూతలు మొత్తము తొడిమే అయ్యి మొత్తం రాలిపోతుంది అనమాట. తొడిమె ఎర్రగా అయ్యి రాలిపోతుంది కదా, ఆ పూతల్ని పిందెగా ఎలా మార్చాలి, అలా రాలుతున్న దాన్ని ఎలా ఆపాలి, దాంతోపాటు ఈ బ్లాక్ త్రిప్స్ సమస్యని ఎలా కంట్రోల్ చేయాలి, మీరు అనుకునేటువంటి ఎర్రనల్లి ఉంది కదా, ఆ ఎర్రనల్లి గురించి కూడా నేను ఈ వీడియోలో మాట్లాడతాను. ఏం మందులు స్ప్రే చేయాలో చెప్తాను. కావున వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. కొత్తగా చూసే రైతన్నులారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతోటి ఫార్మర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి నేను చెప్పిన సమాచారం మీకు యూస్ఫుల్ అనుకుంటే కామెంట్ కూడా చేయండి. టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు మనకు పూతలు తొడిమెలై మొత్తం ఎర్రగా మారి రాలిపోతుంది కదా, దానికి మీరు ముందుగా ఎరిస్ వాళ్ళది horticab అని నేను నిన్న షార్ట్ వీడియో చెప్పానండి. షార్ట్ వీడియో చెప్పిన షార్ట్ వీడియోలో చెప్పిన విధంగానే ఎరిస్ వాళ్ళది horticab కానీ ఎరిస్ వాళ్ళది ఆక్వాకాల్ అని దొరుకుతుంది. దీంట్లో మనకు boran, కాల్షియము, నైట్రోజన్ ఉంటుంది కాబట్టి మనకు పూతని పిందెగా మారుస్తుంది. దానితో పాటు మీరు ఎప్పుడైనా గుర్తించండి, ఇది పచ్చికాయ ఉంది కదా, ఈ పచ్చికాయ కింద అడుగు భాగంలో మనకు కుళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఈ కుళ్ళిపోయేదాన్ని మనకు కాల్షియం లోపం వలన మనకు వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా కాల్షియం పడాలి. దాంతోపాటు మీరు కాయ సైజుకి రావాలని చెప్తుంటారు కదా, అది రావాలన్నా కానీ మనకు కాల్షియము ఈ boran కానీ కాల్షియం అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో కాయ సైజుకి రావాలంటే మన కాల్షియం కంపల్సరీ. దాంతోపాటు ఈ boran కాల్షియం అనే ఫార్ములా కలిగింది మనం స్ప్రే చేయడం వలన పూతలు అనేవి తక్కువ పిందెగా మారే అవకాశాలు అనేది ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇది ఒక ఫార్ ఇది ఒక స్ప్రే అనుకోండి. దీంట్లో మన ఇది సింగిల్గా స్ప్రే చేయాలా అంటే అలా ఏం కాదు, మీరు చేసే మందులు ఏవైతే ఉన్నాయో ఈ బ్లాక్ త్రిప్స్కి అలాంటి మందుల్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. జంపు కానీ లేకపోతే కీఫన్ కానీ ఇంకా మీకు Gracia కానీ అలెక్టో కానీ ఈ మందుల్లో కలిపి బ్రహ్మాండంగా స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది ఒక స్ప్రే అనుకోండి. మనకు planofix ఉందండి. మీ తోటలు ఎదిగిన తోటలు అవి ఉండి మంచి పూతలు ఉండి తొడిమెలు బాగా రాలుతున్నట్లయితే ఈ మందుకి వెళ్ళండి, ప్లానోఫిక్స్కి వెళ్ళండి. planofix ఒక థర్టీ ఫైవ్ ఎంఎల్ పర్ ఎకరాకి thirty five M L forty M L వరకు తీసుకోవచ్చు. ఫిఫ్టీ తీసుకున్న ప్రాబ్లం ఉండదులే కానీ మొక్కలు అనేవి వడబడ్డం అనేవి కనబడుతూ ఉంటాయి. సో మీరు భయపడతారు. కావున మీరు థర్టీ ఫైవ్ ఎంఎల్ నుంచి ఫార్టీ ఎంఎల్ మధ్యలో తీసుకోండి పర్ ఎకరాకి వంద లీటర్ల వాటర్లలో. మళ్ళీ double తిప్పాల్సిన అవసరం లేదు. దీంట్లో మీరు ఈ సమయంలో బోరాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఈ బోరాన్ని తీసుకోవడం వలన ప్లానోఫిక్స్ని యాడ్ చేయడం వలన మీకు పూతలు అనేవి టక్కున పిందెగా మారి ఈ డ్రాపింగ్ అనేది లేకుండా ఈ విధంగా కాయలు అనేది పడడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా కాపు షెట్ అవుతుంది అనమాట. మీరు న్యూట్రిన్స్ని వాడతలేరండి. న్యూట్రిన్స్ని వాడుతున్నట్లయితే ఇలాంటి సమస్యలు మనకు అసలు రావన్నమాట. వస్తుంది, రాదని కాదు, కాకపోతే మనకు పర్సంటేజ్ అనేది చాలా తక్కువలో ఉంటుంది అనమాట. ఫ్రూట్ సెట్టింగ్ అనేది బ్రహ్మాండంగా జరిగి మంచి రిజల్ట్ అనేది ఈ న్యూట్రిన్స్ వల్లనే కనిపిస్తుంది అనమాట.
కావున మీరు ఖచ్చితంగా నేను చెప్పే న్యూట్రియన్స్ వాడండి. విజయశ్రీ కంపెనీ వాళ్ళది boran, దాంతోపాటు planofix దొరుకుతుంది ఖచ్చితంగా బేయర్ కంపెనీ వాళ్ళది. మందు కూడా రేటు కూడా తక్కువే. ఈ తక్కువ కలిగిన రేట్లనే స్ప్రే చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. మీరు స్ప్రే చేసి రిజల్ట్ నాకు చెప్పండి, మీరే సూపర్ మందు చెప్పామన్నా అని చెప్తారు. ఇది boran planofix. దీంట్లో మీరు ఇంకా ఇప్పుడు ఈ సమయంలో మనకు జల్లులు కూడా కురుస్తున్నాయి అనమాట. సో అక్కడక్కడ మన ఆంధ్రాకైతే ఉందన్నమాట, తెలంగాణకి వర్షాలు జల్లులు కురుస్తున్నాయి కాబట్టి ఫంగల్ ఇన్ఫె ఫంగిసైడ్స్ మందులు కూడా తగలాలి కాబట్టి ఇదే మందులో మీరు ఫంగిసైడ్ మందుని యాడ్ చేయండి. నాటివో స్ప్రే చేయండి దీంట్లో చేయాలనుకుంటే, లేదా మనము రెగ్యులర్గా చెప్పే మందు తాకత్ ఉంది కదా, తాకత్ చే చేసుకోవచ్చు అనమాట. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల మనకు కాయమచ్చ, కాయ తెగుళ్ళు, కొమ్మకులుడు, మళ్ళీ ఆకుమచ్చ, కొమ్మ ఎండు తెగుళ్ళు అన్నిటి మీద అన్నిటి మీద పనిచేసే మందు కాబట్టి నాటివారు లేదా మనకు తాకతు మందు ఉందన్నమాట. planofix, boran, తాకతు లేదా నాటివో, ఈ మూడు మందుల్లో ఈ మూడు మందులు అనమాట కలిపి స్ప్రే చేయండి, ఖచ్చితమైన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఈ రెండు స్ప్రేలు అండి. మూడో మందు వచ్చేసి మూడో స్ప్రేగా చెప్తున్నాను. ఈ ఏదో ఒకటి ఈ మూడింటిలో ఏదో ఒకటి ముందైతే తగిలేయండి మీ మిరప తోటకి, రిజల్ట్ వస్తుంది ఖచ్చితంగా. చూడండి, మీరు జింక్ తీసుకోండి, జింకు దాంతోపాటు మనకు ఎరిస్ వాళ్ళది మ్యాంగనీస్ దొరుకుతుంది. ఈ మ్యాంగనీస్ ఈ రెండు కలిపి స్ప్రే చేసినా మీకు ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. ఇది ఇది కూడా కాదు అనుకుంటే ఇంకా ఆప్షన్గా చూసుకున్నట్లయితే మీరు నేను రెగ్యులర్గా చెప్పే మందు అనమాట, గోద్రేజ్ కంపెనీ వాళ్ళది double మందు అనమాట. దీంట్లో మనకు హార్మోన్ ఉంటుందండి. హార్మోన్ పూత రాలడాన్ని ఖచ్చితంగా ఆపి పూతని పిందెగా మార్చే మందు అనమాట. అది హార్మో హోమోబ్రాసినోలైడ్ అనే ఫార్ములా ఉంటుంది కాబట్టి అది పూతని పిందెగా మార్చగలుగుతుంది అనమాట, టక్కున అవుతుంది అనమాట. సో మీరు double swarnaphal లేదా double మిరాకిలు, దీంట్లో మళ్ళీ బ్లాక్ త్రిప్స్కి చేయాలంటే చేసుకోవచ్చండి. Gracia ఉంది కదా, Gracia కలిపి చేయండి, number one result. Gracia, double, miracle ఈ మూడు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు బ్లాక్ త్రిప్స్ సమస్య ఉండదు. ఆకులు ఎర్రగైనా అక్కడ నీట్గా వస్తుంది. ఎర్రగైన దగ్గర గ్రోత్ అనేది ఇక్కడ ఎర్రగా అవుతుంది కదా, ఇక్కడ మళ్ళీ గ్రోతింగ్ అనేది మంచిగా స్టార్ట్ అవుతుంది అనమాట. దాంతోపాటు మీకు పూతలు పిందెలు అవుతుంది, మంచిగా ఇగురు వస్తుంది. దాంతోపాటు మళ్ళీ మల్లెపూల లాంటి తోటలాగా మిరాకిల్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆ విధంగా మళ్ళీ మన తోట ఒక లెక్క కనిపిస్తుంటుంది అనమాట. ఈ విధంగా నేను చెప్పిన మందులు అయితే స్ప్రే చేయండి. దాంతోపాటు మనకి ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ సమస్యని మనం అనుకుంటున్నాం కదా మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు మనకు పూతలో ఈ నల్లులు అంటే మీరు వీటిని నల్లులుగా కన్సిడర్ చేశారు, ఇది నల్లులు కాదనమాట. ఇవి పూతలో ఉండే తామర పురుగులండి. పూత పురుగులు అంటే ఫ్లవర్ త్రిప్స్ అంటుంటాం కదా, వెస్ట్రన్ ఫ్లవర్ త్రిప్స్. ఇందులో మనకు బ్లాక్ త్రిప్సే ఉన్నాయన్నమాట, వాటి యొక్క పిల్ల పురుగులు అండ్ బ్లాక్ త్రిప్స్. ఇందులో చూసుకున్నట్లయితే బ్లాక్ త్రిప్స్ వాటి యొక్క పిల్ల పురుగులు ఉన్నాయన్నమాట. ఈ పిల్ల పురుగులు బ్లాక్ త్రిప్స్గా తర్వాత రూపాంతరం చెందుతుంది అనమాట. మీరేమనుకుంటున్నారంటే కొంచెం మనకు రెడ్ కలర్లో ఎర్రగా కనిపించేసరికి ఇది మీరు ఎర్ర నల్లి అని ఫిక్స్ అవుతున్నారు. ఈ పూతలో ఉండేవి ఎర్ర నల్లులు కావండి. ఎర్ర నల్లి ఆకు అడుగు భాగంలో ఉంటాయి, అవి మనకు వెనక ముడతని తెప్పిస్తాయి. ఇవి వచ్చేసి మనకు ఆకులు ఎర్రగా తయారు చేసేవి అనమాట. సో మనకు గత నాలుగు సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే ఇది నాలుగో ఏడాది మనకు బ్లాక్ త్రిప్స్ వచ్చి, ఇది వచ్చినప్పటి నుంచే మనకు ఆకులు ఎర్రగా మారిపోవడము, ఉన్న పూతల్ని డ్యామేజ్ చేయడము, పంటంతా దిగుబడి నష్టపరిచే అవకాశాలని కనిపి చేసిందే ఈ బ్లాక్ త్రిప్స్ అనమాట. కావున రైతన్నలారా ఇప్పటికైనా మేల్కొనండి. మీరు కొట్టే మందులు ఎర్ర నల్లికి సంబంధించిన మందులు కొట్టాల్సిన అవసరం లేదు. మీరు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీరు డెలిగేట్ సారీ మీరు ఎక్స్పనస్, Gracia, అలక్టో ఈ మందులు ఉన్నాయి కదా, ఒక సైడు అలక్టో సీజ్మైట్ కొట్టండి, ఇంకో సైడు ఒక ఎకరాకి అలక్టో సింగిల్గా కొట్టండి, లేదా దాంట్లో ప్రైడ్ కలుపుకోండి. నేను కొట్టిన మందు వచ్చేసి అలక్టో, క్వాంటీసు, ప్రైడ్ ఈ మూడు కలిపి కొట్టి ఇవాళతో త్రీ డేస్ కావస్తుంది. ఈ మందులు కొట్టాను, దీని యొక్క రిజల్ట్ మీకు చూపిస్తాను, ఇంకో త్రీ డేస్లో చూపిస్తాను. ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. మనకున్న సమస్య వచ్చేసి బ్లాక్ త్రిప్స్ అండి. ఎర్రనల్లి సంబంధించిన మందులు కొట్టాల్సిన అవసరం లేదు. మీరు అనవసరంగా కొట్టి డబ్బుల్ని వేస్ట్ చేసుకుంటున్నారు. ఇది ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. నా వంతు నేను ప్రయత్నంగా నేను మీకు తెలియపరచాలని ఎప్పటికప్పుడు వీడియోల ద్వారా చేస్తూనే ఉన్నాను. బట్ ఏంటంటే నా వీడియోలు అనేవి ఎక్కువగా వైరల్ అవుతలేవు అనమాట. సో పది మంది రైతులకు వెళ్ళాలంటే ఈ సమాచారం తెలియాలంటే వైరల్ అవ్వాలి. సో పది మంది రైతులకు వెళ్ళాలి. మీరేంటంటే ఎర్రనల్లి తమ్నేలు చూస్తారు, ఎర్రనల్లి తమ్నేలు ఉందంటే చాలు, ఇక ఈ వీడియోలు ఇక మనకు డెబ్బై ఏళ్ళు లక్ష వ్యూస్ వెళ్ళిపోతాయి. అక్కడ మంది ఏందనేది అవసరం లేదు, అక్కడ సబ్జెక్ట్ అనేది అవసరం లేదు. సో మీకు ఎర్రనల్లి అనేది లేదు కాబట్టి నేను గత లాస్ట్ ఇయర్ అయితే నేను ఏనాడు కూడా ఎర్రనల్లి అని తమ్నేలు కూడా పెట్టలేదండి. కానీ నా రైతన్నలు నేను నేను నేర్చుకున్న సబ్జెక్టు మీకు కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను వీటి గురించి. ఎర్రనల్లి అయితే కాదు, ఇది ఇది బ్లాక్ త్రిప్సే అనమాట. ఈ బ్లాక్ త్రిప్స్కి సంబంధించిన మందుల్ని చేసుకో చేసుకునే మందులు చాలా ఉన్నాయి మార్కెట్లో. మీరు ఇంకా చేయాలనుకుంటే కీఫను, ఫాస్మైటు, దీంట్లో మీరు ఏదైనా న్యూట్రిన్స్ ఎరిస్ యాంటాక్స్ కానీ లేకపోతే ఎరిస్ వాళ్ళు ఆక్వాకాల్ దొరుకుతుంది, ఇంకా మనకు బయోవిటా కానీ, ఇంకా ఫ్లంబర్జ్ కానీ, అంబిషన్ కానీ ఇలాంటి న్యూట్రియంట్లు తగిలియండి, మంచి రిజల్ట్ వస్తుంది. మొక్క కావాల్సిన న్యూట్రిన్స్ అంతది, అమైనో యాసిడ్లు ఉంటాయి కాబట్టి మంచి ఫ్లవరింగ్ వస్తుంది, ఆ బ్లాక్ త్రిప్స్ మీద పనిచేస్తుంది. ఇదొకటి. లేదా జంప్ తీసుకోండి. ఇంకా సింజెంటా వాడిది క్యాప్ క్యాడిస్ దొరుకుతుంది, దాంట్లో మనకు థైమిథాక్సిన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో ఉంటుంది అనమాట. ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేసినా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎర్ర నల్లి అని ఇంకా ఎన్ని రోజులు అపోహలో ఉంటారు. దీన్ని మళ్ళీ మీరు నల్లిగా చెప్పి నల్లి నల్లి అని మీరు నల్లి అని ఎక్కడ చెప్తున్నారో ఆ షాప్ వాళ్ళు కూడా నల్లి వచ్చింది, నల్లికి ఈ మందే కొట్టాలి ఆ మందే కొట్టాలి అన్నట్టుగా వాళ్ళు కూడా వాళ్ళ ఇష్టానురాజ్యంగా మీ మీద వాళ్ళకు ఉన్న మందుల్ని అమ్ముకోవడం జరుగుతుందన్నమాట. సో కావున రైతన్నలారా, ఇది ఎర్రనల్లి కాదు, ఇది బ్లాక్ త్రిప్స్. బ్లాక్ త్రిప్స్కి సంబంధించిన మందులు అలెక్టో, Gracia, ఎక్స్పోనస్, బ్రోఫ్రియా, అల్టిమేరు, ఇంకా ల్యానోవో ఉంది. ల్యానోవో సూపర్ మందు, మంచి రిజల్ట్ ఉంది, కొట్టుకోవచ్చు. ఈ మందులు స్ప్రే చేసుకోవచ్చు.
ఈ మందులతో ఈ డిసెంబర్ మంత్కి మనకు సరిపడా మందులు ఉన్నాయన్నమాట. కాకపోతే నేను చెప్పిన విధంగా అలెక్టో, Gracia, ఎక్స్పోనస్, అలెక్టో, ఎక్స్పోనస్, బ్రోఫ్రీ ఇవన్నీ ఒకటే ఒకటే ఫార్ములా కాబట్టి మార్చి మార్చి కొట్టండి. సో ఇది రైతన్నలారా, మనము ఈరోజు మిరప తోటలో ఇప్పుడుండే సమస్య బ్లాక్ త్రిప్స్ కాబట్టి, దాంతోపాటు పూతలో ఈ పూతంతా రాలిపోతుంది కాబట్టి పూతని పిందెగా మార్చాలి, ఈ బ్లాక్ త్రిప్స్కి ఎలాంటి మందులు కొట్టాలి అనే సమాచారం మీకు తెలియచేద్దామన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగిందనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి రైతన్నలారా, మీతోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్, ధన్యవాదాలు.